Ongole Gandhi road వైసీపీకి చెందిన ఆర్యవైశ్యులు మిరియాల కృష్ణమూర్తి, తాతా రాజా, రావూరి బాలాజీ, మట్టా సుధాకర్, గుర్రం శివప్రసాదులతో పాటు పలువురు ఆర్యవైశ్యులు వైసీపీని వీడి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి దామచర్ల జనార్దన్ టీడీపీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
నేను వ్యాపార వర్గంలో నుంచి వచ్చాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన మాజీ శాసనసభ్యులు, మన నాయకులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషం. నా మనసులో ఏంటంటే, పార్టీ అధికారం లేనప్పుడు మనం వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు మనల్ని గుర్తిస్తారు, మనకు మంచి జరుగుద్దనే ఆలోచనతోటి అధికారం లేనప్పుడే రావాలని చెప్పి నేను వచ్చాను. నేను అండగా నిలబడతాను, పార్టీకి కష్టపడి పనిచేస్తాను. బాబు గారిది భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనే నినాదం నాకు బాగా నచ్చింది. ఎంతసేపటికి పథకాలు ఇవ్వడమే కాదు, డెవలప్మెంట్ లేనప్పుడు భావితరాలు చాలా అల్లాడిపోతారు. దానివల్ల నేను కూడా ఈ మంచి నిర్ణయం తీసుకున్నానని సంతోషంగా మీడియా ముఖంగా చెప్తున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు మిరియాల కృష్ణమూర్తి, వ్యాపార వర్గంలో నుంచి వచ్చాను. ఈరోజు మన మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. నేను ఈరోజు అధికారంలో లేనప్పటికీ నాకు పార్టీ సిద్ధాంతాలు నచ్చి చంద్రబాబు గారు మన రాష్ట్రం భవిష్యత్తు అభివృద్ధి పదంలోకి వస్తారని, సంక్షేమమే కాకుండా అభివృద్ధి రెండింటినీ సమానంగా చూస్తారని ఆశతోటి భావితరాలకు బాగుంటుందని చెప్పి నమ్మి ఈరోజు నేను పార్టీలో చేరుతున్నాను. మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఎంతో ఆప్యాయంగా ఆదరించారు. ఇదే ఆదరణ నాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.